అవుతుందబ్బా, 2 కేసులు పెడతారు. నా పైన 22 కేసులున్నాయి, అటెంప్ట్ మర్డర్ ఉంది, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. ఏం పీకినారు? నా ఇంటర్ కూడా పీకలేకపోయారు. ఇంకా మన నియోజకవర్గానికి కొన్ని సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ఒకటి, పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులన్నీ మనం పూర్తి చేద్దాం. ఇంకో పక్కన పట్టణాల్లో ట్రాఫిక్ ప్రాబ్లం విపరీతంగా ఉంది, రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, నిరుపేద కుటుంబాలకి పట్టాలు కాదు ఇల్లు కూడా కట్టించి అందజేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. హిందూపురాన్ని ఒక మోడల్ పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అంతేకాదు, లేపాక్షిలో పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి స్థానికులకే ఉద్యోగాలు, ఉపాధి కూడా కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీస్తున్నాం. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో స్థాపించారు ఈ పార్టీ నాకు తెలీదు. నాయకులు పార్టీ మారి వెళ్ళినా పార్టీకి అండగా నిలబడేది కార్యకర్తలే. వైకాపా కార్యకర్తల నాయకులకి boom boom president medal, Andhra gold కావాలి. కానీ మనకి మన అధ్యక్షులు chandrababu naidu గారి పిలుపు, రా కదలి రా అంటే పరిగెత్తుకుంటే వెళ్ళే ఉత్సాహం మనలో ఉంది. అందుకే 2014లో కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ ఒక్క కార్యక్రమం ద్వారా 100 కోట్ల రూపాయలు ఇప్పటికీ ఖర్చు పెట్టాం. అంతేకాదు, కార్యకర్తలు ఒకవేళ వాళ్ళ పిల్లల్ని చదివించలేకపోతే వాళ్ళ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. అది కార్యకర్తల పట్ల మా కుటుంబానికి ఉన్న చిత్తశుద్ధిని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు. కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ఈ సభాముఖంగా కార్యకర్తలు నేను హామీ ఇస్తున్నా, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నాది. ఇంతేకాదు, 2019 నుంచి 24 వరకు మన పైన అనేక కేసులు పెట్టారు. ఇప్పుడే చెప్పా, నా పైన 22 కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టారు. ఇక్కడ అడుగుతున్నా, 22 కేసులు కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరన్నా చేతులు పైకెత్తండి. ఇంత స్లో ఉంటే ఎట్లా అబ్బా మీరు? అరే బంపర్ ఆఫర్ ఇద్దాం అనుకున్నా, మీరు ఎవరు ఇంకా స్వీకరించే పరిస్థితి లేరు. 8 కేసులు అయ్యా, చాలా స్లో ఉన్నావు స్వామి. నా ఆఫర్ ఏంటంటే 2019 నుంచి 24 వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్.